జై శ్రీకృష్ణ. కృష్ణ చరితము మధుర సుధాభరితము, కృష్ణ చరితము మధుర సుధాభరితము. భగవద్బంధువులరా, జగద్గురువైన శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు అత్యంత భక్తి పారవస్యంతో నమస్కరిస్తూ మన కొత్త అంశాన్ని ప్రారంభిద్దాం. గత వారం దుర్యోధనుణ్ణి వధించిన సమయంలో అక్కడున్న ఇతర రాజులకి ఈ పాపాత్ముడికి ఇటువంటి చావు సమర్థనీయమే, ఇక్కడ ధర్మాతిక్రమణ ఏమీ జరగలేదు అని చెప్తూ ఆ దుర్యోధనుడి దురాగతాలన్నిటినీ ఎండగడతాడు శ్రీకృష్ణుడు. అర్జునుడి రథం కాలిపోవడం, ఇలా ఎన్నో రకాల విశేషాలన్నీ చూశాం. అయితే ఈరోజు దుర్యోధనుడి వధ తర్వాత పాండవులంతా ఓఘవతి నదీ తీరానికి వెళ్ళి అక్కడ సంతోషంగా సేదతీరుతూ ఉంటారు. కృష్ణుడి రథసారథి దారకుడు శైబ్య సుగ్రీవ మేఘపుష్ప వలాహకం అనే అశ్వాలున్న ఒక గొప్ప రథాన్ని సిద్ధం చేశాడు. మరి శ్రీకృష్ణుడు కూడా ఎంతో వైభవంగా విలాసంగా అక్కడికి విచ్చేశాడు. ఇక తన పెద్ద కొడుకైన దుర్యోధనుణ్ణి భీముడు అధర్మంగా చంపాడని విన్న గాంధారి తమని శపిస్తుందని ధర్మరాజు భయపడ్డాడు. ఆమెను ఏ విధంగానైనా శాంతింపజేయాలని ఆలోచించి కృష్ణుణ్ణి ప్రార్థిస్తాడు ధర్మరాజు. అప్పుడు ధర్మసుతుడు విష్ణుని వదనంబున చూట్కు నిలిపి కరిపురమునకు పోవలయు నీకు పురుషార్థనిధి అని అంటాడు ధర్మరాజు కృష్ణుడితో. అంటే విష్ణుని వదనంబునం చూట్కు నిలిపి అంటాడు. అంటే ఆ శ్రీకృష్ణుని ముఖమునందు తన చూపులు నిలిపి, ఓ పరమపురుష, పురుషార్థములకు నిలయమైన వాడా, ఓ శ్రీకృష్ణ, నువ్వు అతి త్వరగా హస్తినాపురానికి వెళ్ళాలి, ధృతరాష్ట్ర మహారాజును కలవాలి అని అంటాడు. కానీ అది ధృతరాష్ట్రుణ్ణి మనసులో పెట్టుకొని కాదు, గాంధారి తమని శపిస్తుందని తీవ్రమైన మనస్తాపంతో అంటాడు. శ్రీకృష్ణుడేమో తాను చేయవలసిన పనేమో అడుగుతాడు ధర్మరాజుని. కానీ కృష్ణుడు సర్వాంతర్యామి, భగవత్ స్వరూపుడు. ఆయనకి తెలియని విషయం కానీ వస్తువు కానీ ఉందా చెప్పండి? అయినా ధర్మరాజు ద్వారా విషయాన్ని తెలుసుకుంటాడు. వేగంగా హస్తినాపురం వెళ్తాడు. ఎంతో నాటకీయంగా అమాయకంగా వీధి వాకిట నిలబడి తను వచ్చిన విషయాన్ని ధృతరాష్ట్రుడికి తెలియజేస్తాడు. మరి తగు విధంగా లోపలికి వెళ్తాడు.
ఆ సమయంలో ధృతరాష్ట్రుడు గాంధారితో సహా తమ కొడుకులను పోగొట్టుకుని దుఃఖిస్తూ ఉన్న సమయంలో వారిని పరామర్శించేందుకు వ్యాసమహర్షి అక్కడికి వస్తాడు. కృష్ణుడు వ్యాసముని పాదాలకి వినయంగా నమస్కరిస్తాడు. నేల మీద కూర్చొని ఉన్న ధృతరాష్ట్ర గాంధారులకు నమస్కారం చేస్తాడు. తర్వాత ధృతరాష్ట్రునికి దగ్గరగా కూర్చున్నాడు శ్రీకృష్ణ భగవానుడు. శ్రీకృష్ణుని నాటకీయత అంతా కూడా ఇక్కడ కనబడుతుంది. అప్పుడు అన్నరేంద్రు పాణి ఎల్లన తన కరాబ్జమున గీలుగొల్పి బహుళ బాష్ప కలిత వదనుడగుచు గళమున ఎలుగురు యాడ వగచి యమ్మురాంతకుండు. ఆ ధృతరాష్ట్రుడి చేతుల్ని మెల్లగా తన చేతుల్లో తీసుకుని కన్నీళ్లు నిండిన నేత్రాలతో బొంగురుపోయిన గొంతుతో ఎంతో దుఃఖిస్తూ పక్కనే ఉన్న బంగారు చెంబుతో నీళ్లు తీసుకొని మొహం కడుక్కొని గొంతు సవరించుకుంటూ ఇలా అన్నాడు శ్రీకృష్ణుడు. అయ్యో ధృతరాష్ట్ర మహారాజా, మీ వంశమంతా నిష్కారణంగా నాశనమైందే. మహనీయ చరిత్ర గల పాండవులు ఆనాడు నన్ను రాయబారానికి పంపారు. ఆ సంగతి అంతా నీకు గుర్తు ఉండే ఉంటుంది. వారు పట్టుదల, అసూయ వంటివి వదిలేసి నీ దగ్గరకు సంధి కోసం నన్ను పంపారు. అప్పటి శాంతి ఎటువంటిదో నీవు మనసులో ఒకసారి తలపోయి మహారాజా. అసలు జూదాలు రాజులు ఆడలేదా? సరే ఆడారే అనుకో, ఆడి గెలవలేదా? కానీ ఎక్కడైనా పవిత్ర కాంతలను జుట్టుపట్టి ఈడ్చుకొని వచ్చి వస్త్రాపహరణం చేయడం ఎంత విడ్డూరం, అమానుషం, అధర్మం. లోకంలో ఎక్కడైనా ఇది విన్నామా? దానికి వారు బాధపడి అడవులకు పోయి అనేక దుఃఖాలను అనుభవించి పడరాని పాట్లు పడ్డారు కదా. అయినా ఆ పాండవులు కోపించనే లేదు కదా. చూసావా మహారాజా, ఐదుగురికి ఉండటానికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఊరిని ఇమ్మని అడిగి కూడా పొందలేకపోయారే వారు. నేను ఎంత వద్దన్నా నీ కొడుకులు అహంకారాలని మానలేదు. చివరికి నువ్వు కూడా అంతే. విదురాది మహనీయులు చెప్పినా ఒక్క మాటైనా విన్నావా చెప్పు? కాల వైపరీత్యం వలన మనుష్యుడు మంచి మార్గాన్ని ఎందుకు ఎంచుకుంటాడు? ఇక దాని గురించి ఆలోచించడం ఎందుకులే మహారాజా, అంతా విధి నిర్ణయం అని అంటాడు శ్రీకృష్ణుడు. ఇంకా ఇలా అంటాడు, పాండవులు కపట చింతన లేనివారు, మరి మీరేమో ధర్మపరులు కాకపోవడం. మీరు ఆలోచించి వారి మీద కోపం లేకుండా ఉండాలని నేను నిన్ను వేడుకుంటున్నాను మహారాజా. అంతేకాకుండా నీకు గాంధారీదేవికి పరలోక క్రియలు చేయవలసిన వాళ్ళు వారే కదా. కాబట్టి వారి మేలు కోరుకొనడం ఎప్పటికీ మంచిది. అసలు మీ మనసుకి కష్టం కలిగించాడని ధర్మరాజు కూడా ఎంతో బాధపడుతున్నాడు అని ధృతరాష్ట్రుడితో అంటాడు శ్రీకృష్ణుడు.
ఇంకా గాంధారితో శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు. అమ్మా, నీకు సాటి అయిన రాజకాంతను లోకంలో మరెక్కడా చూడలేదు, చూడలేము కూడా. లేకపోతే ఎంతోమంది రాజులందరూ ఉండగా నీ కుమారుడిని అంతగా ఒత్తిడి చేసేదానివా చెప్పు. ఆ చపల ప్రవృత్తి గల నీ కొడుకు ఆ దుర్యోధనుడు ఏమాత్రం తనకేది కావాలో ఏది మేలో తెలియకనే వెళ్ళిపోయాడే. దుర్యోధనుడు ఆ రోజు గర్వాన్ని వదలి నీ మాటకు సరే అని ఉంటే, కొంత భూమిని పాండవులకు ఇచ్చి ఉంటే ఇంత దూరం వచ్చి ఉండేది కాదు. కీడు కలుగుతుందని నువ్వు చెప్పావు, ఆ మాట సిద్ధించింది చూడు. నీ వాక్శక్తి అటువంటిది. పాండవుల పట్ల ఏ తప్పు లేదు అనే విషయం నీకు తెలుసు. వారిని కోపగించవద్దని నిన్ను వేడుకుంటున్నానమ్మా. ఎందుకో తెలుసా? నువ్వు కోపంతో చూస్తే మూడు లోకాలు బూడిదవడం ఖాయం. నీ తపశ్శక్తి అటువంటిది కాబట్టి నిన్ను ప్రార్థిస్తున్నాను అనగానే గాంధారి కన్నీటి ధారలను తుడుచుకుంటూ, అంతా నువ్వు చెప్పిన విధంగానే జరిగింది కృష్ణ. ఇంకా విస్తారమైన దుఃఖం చేత బాధపడుతున్న నాకు నీ వచనామృతం దుఃఖం తొలగించింది. ఓ పరమపురుష, ఈ సమయంలో గుడ్డివాడు, ముసలివాడు, దీనావస్థలో ఉన్నవాడు అయిన ఈ రాజును నువ్వు పాండవులే కదా రక్షించగలిగేవారు. అంతా విధి నిర్ణయం అని అంటుంది గాంధారి. ఇంకా శ్రీకృష్ణుడు నానావిధ ఉపశమన వాక్యాలతో ఆమెని ఎంతో ఓదార్చాడు. మళ్ళీ ధృతరాష్ట్రుడి మనస్తాపము పోయేటట్లు మాట్లాడాడు. ఆ సమయంలో అతనికి చటుక్కున అశ్వత్థామ సమరోత్సాహం గుర్తుకొచ్చింది. వెంటనే దిగ్గన లేచి ధృతరాష్ట్రుడికి నమస్కారం చేసి ఇలా అన్నాడు. మహారాజా, అశ్వత్థామ పాండవుల మీదికి దూసుకు వస్తున్నాడు. నేను వెళ్ళి వస్తాను, మీరు ఏమాత్రం దుఃఖపడవద్దు అనగానే గాంధారి ధృతరాష్ట్రుడు కృష్ణుడితో, శీఘ్రంగా వెళ్ళవయ్యా కేశవ, పాండురాజు కుమారులను కాపాడటం నీకు ఇష్టమే కదా. వారు నిన్ను 1000 విధాలుగా ఆశ్రయిస్తున్నారు. నీకు దాన్ని సఫలం చేయడం పెంపే కదా. కానివ్వు కృష్ణ, కానివ్వు అంటారు. ఆ తర్వాత వేదవ్యాసుడు గాంధారి ధృతరాష్ట్రులతో, మీరు కృష్ణుడు చెప్పిన శాంతి వచనాలను అనుసరించి ఆచరించడం గౌరవంగా ఉంటుంది అని ఉపదేశించాడు. ఇంకా పలు విధాలైన మాటలతో వారిని ఓదార్చి అంతర్ధానమయ్యాడు. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. సర్వే జనా సుఖినో భవంతు. జై శ్రీకృష్ణ.